కూడా లేదు నాకు. దానికి మీరు మీ మీడియా వల్లే నేను పైకి వచ్చాను, ఇంత పబ్లిసిటీ వస్తుంది.
ఒకసారి మీరే ఒకసారి మీ పబ్లిక్ ఒకసారి మీరే ఒకసారి చెప్పండి, ఒకసారి అనౌన్స్ చేయండి. ట్రాఫిక్ ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పెట్టకుండా ఉంటే నాకు ట్రాఫిక్ పోలీసులు సహకరించే అవకాశం ఉంటుంది.
ఆల్రెడీ చెప్పాను నాన్న, ప్రతి వీడియోలోనూ చెప్పాను నేను.
ఒకసారి మీరే అనౌన్స్ చేయండి, ఒకసారి చెప్పండి, మీరే ఇప్పుడు చెప్పండి
మైన కరెక్ట్ పెట్టు మైక్.
అవును ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్ అంతరాయం కాకుండా.
ఒకసారి. ఇప్పుడు కూడా మనం రోడ్డు మీద ఉన్నాం, ఒకసారి సైడ్కి వెళ్దాం రండి, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ఒకసారి సైడ్కి వెళ్దాం.
అవును అదే సపోర్ట్ ఉన్నదే అది, ఉన్నదే అది.
రోడ్ సైడ్ ఫుడ్ కాబట్టి ఇలానే ఉంటుంది.
మరి ఇలా
కానీ ఇక్కడ అందరు పర్మిషన్ ఇచ్చి మీ ఒక్కరి దానికి ఆపారు రోజు ట్రక్.
అవును, ఇవాళ అందరూ తిప్పుకున్నారు. అదిగోండి చూడండి, షూట్ చేయండి, అందరూ అమ్ముకుంటున్నారు. మా ఒక్క బండే ఆపారు, మా ఒక్కళ్ళని దింపనివ్వలేదు.
మీరు అడిగారా దేనికి మా బండి అని ఆపారని అడిగారా మీరు?
అడిగితే ఇప్పుడు చెప్పారు కదా, మీరు చూస్తున్నారు కదా.
కోర్టులో స్టే ఇచ్చారు కాబట్టి మేము దాన్ని రిమూవ్ చేయలేకపోతున్నాం.
కానీ సార్
వన్స్ కోర్టు నుంచి ఆర్డర్ వస్తే టోటల్ రిమూవ్ చేస్తాం. They are not paying any మన rent or nothing.
Okay,
This is not their own property. They are not paying any rent. Simply they are coming and doing business. Then who is the responsible for the road?
అంటే హైదరాబాద్లో చాలా మంది చాలా చోట్ల రోడ్ల మీద బిజినెస్ చేస్తున్నారు కదా సార్,
That's why we 10 people. ఏంటండి
అంటే ఆల్ ఆఫ్ సడన్ గా ఇప్పుడు క్లోజ్ చేయిస్తే కరెక్ట్ కాదు కదా.
సడన్ గా కాదండి, since long time we're saying this one. చాలా రోజులు చేస్తున్నాము.
లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి ఉంది.
దట్ మేము కోర్టులో ఉంది కాబట్టి మా డ్యూటీ మేము చేస్తున్నాం. ఎక్కడైతే రోడ్ అబ్జెక్ట్ చేస్తుందో మేము అక్కడ ఫైన్ వేస్తున్నాం. చూడండి, ఇదంతా పార్కింగ్, ఇదంతా రోడ్ వే.
మీరు అది కూడా చూపెట్టండి, అది చూపెట్టారా మరి?
ఈవెన్ మీరు ఇక్కడ ఒక 100 మంది
అది చూపెట్టారా? పబ్లిక్ ఎంత
అది కూడా చూపిస్తాం, చూపిస్తాం.
వస్తే థౌసండ్స్ ఆఫ్ మెంబర్స్ సఫర్ అవుతున్నారు ట్రాఫిక్ కి. మీరు చూడండి, you can see.
ఇది చూడండి, ఇది ఫైన్ తీసుకోండి.
ఇప్పుడు ఇక్కడ జామ్ అయితే చూడండి, ఇదంతా కేర్ బ్రిడ్జ్ మొత్తం జామ్ అవుతుంది.
నేను కూడా అదే చేస్తున్నాను.
So because of this 100 people, thousands of peoples are suffering. ఓకేనా? That's why we're doing that one.
ఈమె ఒక్క బిజినెస్ కొరకు ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఈమె ఒక్క ఆమె కొరకు ఎంతమంది సఫర్ అవుతున్నారు చూడండి.
This is not our personal issue. This is not our personal issue. Only మేము చూసే ఓన్లీ
అందరూ చేసుకున్నారు కదా సార్ బిజినెస్, అందరూ చేసుకున్నారు. అటు వీడియో తీయండి చిన్న కొద్దిగా, అటు వీడియో తీయండి, అటు వీడియో తీయండి, అందరూ బిజినెస్ అటు వీడియో తీయండి అన్న, వాళ్ళందరూ బిజినెస్ చేసుకోవట్లేదా?
చూడండి, ఎక్కడైతే డిస్టర్బెన్స్ లేదో అక్కడ మాత్రమే మేము ఎంటర్ అవుతాము, కానీ స్ట్రిక్ట్ గా ఫాలో అవుతాం. ఇక మేము కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్ లో మీరు అన్నారు, సపోజ్ ఒక చిన్న ఒక బండి పెట్టుకున్నాడు, ఏ ట్రాఫిక్ లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, అప్పుడు మేము కొంచెం కొద్ది హ్యుమానిటీ గ్రౌండ్స్ లో చేస్తాం అంతే. అది కూడా లీగల్ కాదు.
సార్ ఇప్పుడు
ఓకే, ఎవరికి ఇబ్బంది లేకపోతే
ఎక్కడైతే డ్యూటీకి ఇబ్బంది లేనంత అది కూడా లీగల్ కాదు.
నేను చేసిన తప్పేంటి సార్ ఇప్పుడు?
ఇబ్బంది లేనంత వరకు కొద్దిగా మేము అది కూడా
సార్
మానవతా దృక్పథం, అదే
హ్యుమానిటీ గ్రౌండ్స్ లో మాత్రమే మనం
నేను చేసిన తప్పేంటి
మానవతా దృక్పథంలో.
చూపటంలో.
సార్ ఇప్పుడు?
అంతేగాని ఎప్పుడైతే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ వచ్చి మీకు చూడొచ్చు, ఇప్పుడు మేము ఒక 10 మినిట్స్ లో లేకపోతే ఇదంతా కేబుల్ జామ్ అయిపోతుంది.
సార్ అది కూడా కవర్ చేయండి మీరు ఏరియాగా.
అవును,
అందుకని మేము ఇప్పుడు ఆల్మోస్ట్ 10 పీపుల్స్ ఇక్కడ వచ్చాం.
ఓకే,
సో మా కాన్స్టిట్యూషన్ మొత్తము ట్రాఫిక్ జామ్ మీద తప్పితే వాళ్ళ పర్సనల్ మీద డిపెండ్ చేయాలి కాదు.
మరి ఇప్పుడు
ఓకేనా?
అంటే వీళ్ళకి ఆల్టర్నేట్ ఏమైనా
మమ్మల్ని ఎందుకు మా వ్యాన్ ఎందుకు దింపనివ్వట్లేదు?
మా
చూపిస్తారు సార్? ఆల్టర్నేట్ ప్లేస్
మా
పెట్టినట్లేదు సార్ మీరు
ఏంటి?
ఒక్కళ్ళని ఎందుకు
చూడండి,
అందరూ పెట్టినిచ్చారు, మా ఒక్కరినే పెట్టినవారండి.
మరి సార్? కాదు, అందరూ వ్యాపారం చేసుకుంటున్నారు,
అది వాళ్ళ ఇష్టం.
ఇది పర్సనల్ సార్, పర్సనల్, ఇది ఓన్లీ పర్సనల్ మీది.
మరి మమ్మల్ని ఒక్కళ్ళని మీరు పర్సనల్ గంట నుంచి 1 గంట కాడి నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని అమ్ముకొనివ్వట్లేదు. అందరూ బిజినెస్ చేసుకుంటున్నారు, మమ్మల్ని ఎందుకు చేసుకొనివ్వట్లేదు? మరి పోలీసు వాళ్ళు మరి మమ్మల్ని ఎందుకు దింపనివ్వట్లేదు? అర్థం కావట్లేదు.
అంటే పోలీసు వాళ్ళు ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా? ఇంతకు ముందు కూడా పెట్రోలింగ్ సేమ్ ఉండేది ఇక్కడ.
లేదు, ఎప్పుడూ లేదు.
ఈ రోజు మీకు ఎప్పుడైతే క్రౌడ్ ఇక్కడ ఎక్కువ వస్తున్నారో ఈ రోజు మీకు
అంటే అంత గతంలో కూడా ఇట్లా జరిగినాయి, కాకపోతే ఇట్లా ట్రాఫిక్ ఇది వల్ల. కానీ ఇట్లా ఇది చేస్తే మళ్ళీ అమ్ముకొని ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏమైందో మరి ఏమో అర్థం కావట్లేదు. కానీ మా పబ్లిక్ కూడా నేను అందరికీ చెప్తున్నాను కదా, కొంచెం తయారివ్వండి, ఎక్కువ మన వల్ల ఇంకొకరు ఇబ్బంది కాకూడదని నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను నేను.
అదే మీరు చాలా కూల్గా మాట్లాడుతుంటారు, నవ్వుతూ మాట్లాడుతుంటారు.
అవును, కానీ ఇది దీనికి అసలు ఏం చేయాలో ఏమో ఏం అర్థం కావట్లేదు. మరి ఇంతమంది ఆకలితో వచ్చారు నా కోసము, కానీ బాధేస్తుంది నాకు.
అంటే
ఏదమ్మా వ్యాన్ ఎక్కడుంది అసలు? వ్యాన్ ఎందుకు ఆపనివ్వట్లేదు? వ్యాన్ ఎందుకు అసలు ఇచ్చేయనివ్వట్లేదు?
ఇప్పటి వరకు మీ ఫుడ్ వ్యాన్ అనేది ఇక్కడ రాలేదు అసలు? ఫుడ్ వ్యాన్, మీ ఫుడ్ వ్యాన్ ఇప్పటి వరకు ఇక్కడికి రాలేదా?
అమ్మా వచ్చింది నాన్న, ఇప్పుడు వచ్చి కూడా 12:40కి వచ్చింది. 12:40 కాడ నుంచి ఇప్పుడు 2 అవుతుంది. ఇప్పుడు వరకు దింపనివ్వట్లేదు, అమ్మనివ్వట్లేదు, అసలు వ్యానే ఆగనివ్వట్లేదు. మరి దింపే వాళ్ళందరూ దింపుకున్నారు, అమ్మే వాళ్ళందరూ అమ్ముకున్నారు. మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు మనకు వాళ్ళ అర్థం కావట్లేదు.
పోలీసులు వచ్చి మీతో ఏమైనా మాట్లాడడం జరిగిందా? ఏమైనా నోటీసులు ఇచ్చారా ఏంటి?
ఏమి ఇవ్వలేదు, ఏమి చేయలేదు.
జస్ట్ ఊరికే ఇక్కడ పెట్టొద్దండి అని చెప్తున్నారు అంతే.
అంటే వ్యాను ఆపడానికి వీల్లేదు, దింపడానికి వీల్లేదు అని చెప్పంటున్నారు.
మరి వ్యాన్ ఆపుకోకపోతే మా సామాగ్రి ఎలా దించుకోవాలి ఏంటి అనేది మీరు అడగలేదా?
అది ఇప్పుడు నేను అడిగాను, సరే గమ్మున దింపుకోమన్నారు. మళ్ళీ ఇంతలో ఏమైపోయిందో మరి వ్యాన్ వేసుకెళ్ళిపోయారు. దింపుకోమన్నారని నేను అటు లోపలికి వెళ్ళాను, రెండు సామాన్ దింపాము, మళ్ళీ వ్యాన్ వేసుకెళ్ళిపోయారు వచ్చి పోలీసులే, ట్రాఫిక్ పోలీసులు.
పోలీసులు తీసుకెళ్లారా? ఎవరు తీసుకెళ్లారు? మీ వ్యాన్ పోలీసులు తీసుకెళ్లారు.
అదే ఇప్పుడు అక్కడ పెట్టారంట మూల మీద. ఎక్కడుందో పదండి వెళ్ళి వాళ్ళని అడుగుదాం.
ఓకే రండి. అది చెప్పు.
ఎక్కడుంది బండి?
వస్తున్నాను. ఇక్కడ
ఎందుకు అమ్ముకొని ఇట్లా చూద్దాం, అందరు నమ్ముకొని మన ఎందుకు అమ్ముకొని ఇట్లా చూద్దాం.
ఏంటి ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు వాళ్ళు?
అది వ్యాన్ రాని ఇట్లా వాళ్ళు వ్యాన్ రాని ఇట్లా
నానా ఏది మీడియా వాళ్ళు ఇప్పుడు తీయండి నాన్న, మీడియా వాళ్ళు మరి.
పదండి, అక్కడ పెడదాం పదండి. మరి వీడియో వాళ్ళు వస్తున్నారు నాన్న, ఇంతమంది వస్తున్నారు కానీ ఏంటి మాకు ఇది? మీ వల్లే మాకు ఈ సమస్య అంతా. చూడండి,
అవును, మీడియా వాళ్ళందరూ వెళ్ళిపోండి ప్లీజ్.
మీరు అర్థం చేసుకోవట్లేదు, మీ వల్లే మాకు ఈ సమస్య. మా పట్ట కొట్టుకుపోతుంది. అర్థమైందా మీకు? మీ అందరూ రావడం వల్ల మొత్తం అందరూ ఇక్కడ నిలబడిపోయి మొత్తం ఏదో సినిమా జరుగుతున్నాడు చూస్తున్నారు. దానివల్ల
అవును, ఇప్పుడు మీడియా రాక అసలు ఇక్కడ మీడియా అనేది రాకపోయి ఉంటే ఇంత పబ్లిసిటీ వచ్చేది కాదు, ఇంతమంది జనాలు కూడా వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు అసలు.
ఓకే, ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు.
కుమారి అంటే ఫుడ్ ఎలా ఉంటది ఏంటో అది ఒకసారైనా తిందామనేది వస్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు మమ్మల్ని బతకనివ్వట్లే కదా సార్. ఇప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా, క్రౌడ్ వస్తుంది నేను కాదంటలా, మమ్మల్ని కూడా బతకనివ్వట్లే కదా. మేమేదో రోజు మీద పట్టపోసుకుని బతికేవాళ్ళం. ఇప్పుడు మమ్మల్ని మీరు చూస్తున్నారు మీ కళ్ళ ముందలే. మరి దీనికి మేమేం చేయం? మా తప్పేమైనా ఉందా? మేమేం చేసింది? మేమేం తప్పు చేయలేదు కదా.
అంటే మీ హోటల్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉందని మీకు అనిపించి ఇంతమంది క్రౌడ్ వస్తున్నారు కదా, ఇంతమంది క్రౌడ్ సరిపోయే ఫుడ్ మీ దగ్గర ఉందా?
మాకు ఆ స్తోమత లేదు నాన్న, మాకు ఆ స్తోమత లేదు. ఏదో మంచిగా రుచికరంగా పెట్టుకుని అమ్ముకున్నాం రోడ్ సైడ్, మాకు అంత స్తోమత లేదు. పోలీసులు ఇక్కడ పెట్టొద్దు అంటున్నారు, పెట్టొద్దు అంటున్నారు, ఇక్కడ తీసేయమంటున్నారు.
ఎందుకు
ఇక్కడ మేము ఎట్టా బతకాలి చెప్పండి? మేము ఎట్టా బతకాలి? మాకు ఉన్నదే ఇది ఒక పాయింట్. మేము ఎట్టా బతకాలి ఇక్కడ? ఇప్పుడు మేము వాళ్ళు తీసేయమంటే మా పక్కన వాళ్ళు మొత్తం ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళే ఇప్పుడు వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు మా మీద.
అంటే మీకు వ్యాపారం బాగా జరుగుతుందని.
మాకు వ్యాపారం ఎక్కువ జరుగుతుందని వాళ్ళే కంప్లైంట్ ఇచ్చారు. మా పక్కన వ్యాపారస్తులు అందరూ కంప్లైంట్ ఇచ్చారు.
అంటే ఫుడ్ ఎక్కడ బాగుంటే అక్కడికి జనాలు వస్తారు.
జనాలు వస్తారు, అది అర్థం చేసుకోవాలి ఎవరైనా. వీళ్ళు ఏంటంటే వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని తీసేస్తారని వీళ్ళందరూ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంట అక్కడ.
ఓకే.
ఇప్పుడు అది.
ఇప్పుడు వాళ్ళు కూడా మీరు పెట్టినట్టు టేస్ట్గా